rajiv yuva vikasam పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రాష్ట్ర B C finance corporation chairman Nuthi Srikanth Goud. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన rajiv yuva vikasam పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర B C finance corporation chairman Nuthi Srikanth Goud అన్నారు. ఆయన గాంధీ భవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా number, passport size photo, mobile number తదితర వివరాలతో ఆన్లైన్లో నమోదు చేసుకునే అవకాశం ఉందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగుల నుంచి ఏప్రిల్ నాలుగో తేదీ వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నామని చెప్పేసి అన్నారన్నమాట. అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సిన వారికి కావాల్సిన డాక్యుమెంట్లు అనమాట ఇవన్నీ కూడా. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా number, passport size photo, mobile number, ఇలా ఏడు ఈ ఏడు పత్రాలు కూడా మీ దగ్గర అయితే ఉండి మీరు ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. యువ వికాసానికి సంబంధించి ఈ పథకం ద్వారా మూడు లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారన్నమాట. సబ్సిడీ లోను యాభై శాతం సబ్సిడీతోటి సబ్సిడీ తోటి అయితే ఇస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.